రైట్, ఒక్కసారి కత్తి వెంకటస్వామి అన్నతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. అన్న నమస్కారం అన్న.
నమస్తే.
అన్న నేను సురేష్ యాదవ్, రాయల్ మీడియా, నేను లైవ్లో ఉన్నాను ప్రస్తుతము.
ఆ,
ఏం లేదు, ఇప్పుడు ఈ డిఎస్సి సంబంధించినటువంటి ఎగ్జామ్ నిర్వహించారు కదన్న మొన్న రీసెంట్గా.
అవును అవును
దాంట్లో ఏమైంది అంటే కొన్ని ఎగ్జామ్స్ సంబంధించిన దాంట్లో చాలా తప్పిదాలు జరిగినాయట. ఒక నాలుగు జిల్లాలకు సంబంధించిన దాంట్లో ఇబ్బంది ఉన్నదట అన్న.
అన్న, ఇప్పుడు కీ పేపర్ ఇచ్చింది కదా, కీ పేపర్ని బట్టి అది ఉన్న ఏది ఇబ్బంది ఉంటే తెలిసిపోతాయి కదా.
అది ఇప్పుడు నైన్టీన్ షిఫ్ట్ వన్ పేపరు అదే మళ్ళీ రిపీట్ అయినాయట, సేమ్ క్వశ్చన్స్ కూడా అదే విధంగా వచ్చే వచ్చినాయట.
ఉమ్,
సో వాళ్ళు ఇప్పుడు ఏమంటారంటే ఒక నాలుగు ఎగ్జామ్స్, నాలుగు జిల్లాల ఎగ్జామ్స్కు చాలా ఇబ్బంది అవుతుంది. పంతొమ్మిదో రోజు జరిగిన మొదటి షిఫ్ట్ డిఎస్సి పరీక్షలో సోషల్ విభాగంలో వచ్చిన పద్దెనిమిది ప్రశ్నలు, ఇరవై మూడో రోజు వచ్చిన ఇరవై మూడో రోజు రెండో షిఫ్ట్లో జరిగింది కూడా సోషల్ విభాగంలో పంతొమ్మిదో రోజు జరిగిన సోషల్ విభాగంలో ప్రశ్నలే వచ్చినాయట. సేమ్ పద్దెనిమిదికి పద్దెనిమిది అవే దిగినాయటన్న.
ఉమ్, ఉమ్,
దానివల్ల వీళ్ళు వీళ్ళు నష్టపోయే ప్రయత్నం ఉన్నదన్న. ఒక్కసారి మీరు ప్రభుత్వంతో వాళ్ళ పిల్లలతో మాట్లాడతారని అంటే వాళ్ళకి సమయం ఇస్తే వాళ్ళు వచ్చి మీ వాళ్ళ సమస్య పరిష్కార వాళ్ళ సమస్య గురించి మీకు చెప్పే ప్రయత్నం చేస్తారన్న.
ఉమ్. ఎక్కడ కలుస్తారు మరి వాళ్ళు?
మీరు మీ ఇష్టం, మీరు ఎక్కడికి రమ్మన్నా వాళ్ళు వచ్చి అక్కడ వచ్చి కలుస్తారు. వాళ్ళకి ఎవరు చెప్పుకోవాలో కూడా వాళ్ళు ఏం చేయాలో కూడా అర్థం కాకుండా అయిపోయింది.
ఏ జిల్లాల వాళ్ళు వాళ్ళు ఏ జిల్లాల వాళ్ళు?
మా కొన్ని కొన్ని జిల్లాలు ఉన్నాయి అలా దీంట్లో ఐడెంటిఫై, మహబూబ్ నగర్ ఒకటి, ఖమ్మం ఒకటి, నల్లగొండ, ఇంకొక జిల్లా నాగర్ కర్నూలు నాగర్ కర్నూలు.
ఓకే.
మీరు ఎక్కడ కలవాలన్నా వాళ్ళకి ఫోన్ నెంబర్ ఇస్తా, మీరు మీ ఫోన్ నెంబర్ వాళ్ళకు కూడా చెప్తానన్నా. మీరు కొంచెం ఈ సమస్య, ఎందుకంటే పాపం లాస్ట్ టైం కూడా డిఎస్సి విషయంలో మీరు కూడా ప్రభుత్వంతో చర్చలు చేసే ప్రయత్నం చేశారు పోస్ట్ పోన్ విషయంలో. సరే, అది కొన్ని కొన్ని పరి ప్రయత్నాలు జరుగుతున్నప్పుడు కొన్ని సఫలమవుతాయి, విఫలమవుతాయి.
అవును.
అంటే మీ మీద తెలంగాణ, ఎస్పెషల్లీ తెలంగాణ ఉద్యమకారుగా మీ మీద కొంత గౌరవం ఉంటుంది కాబట్టి వీళ్ళ వీళ్ళ సమస్య అసలు ఎవరికి చెప్పుకోవాలని కూడా తెలవలేని పరిస్థితి ఉంది కాబట్టి కొంత మీరు సమయం ఇచ్చి
ఎందుకు ఎవరికి చెప్పుకోవాలి? Authority is D S C, D S C commissioner commissioner మన కమిషనరు ఇప్పుడు ఇది కండక్ట్ చేసిన అథారిటీ డిఎస్సినే కాబట్టి
వాళ్ళ వాళ్ళ ఇక వాళ్ళ వాళ్ళు స్పందిస్తారు. కొంతమంది సమయం ఇవ్వట్లేరు, కొన్ని ఉంటాయి కదన్న, ఫోర్ థర్టీ అంటారు తర్వాత.
అదే Narasimha Reddy has to give the answer, దాంట్లో డౌట్ ఏం లేదు.
ఓకే,
ఎగ్జామినేషన్ ప్లాన్స్ దాంట్లో పర్టికులర్లీ అట్లా ఉన్నది అని అంటే డెఫినెట్ గా దృష్టికి తీసుకురావాలి కదా, తీసుకురావాల్సిందే.
అవును,
నేను నేను కూడా కలుస్తాను రేపు ఎల్లుండి ఉంటాను హైదరాబాద్ లో.
ఓకే ఓకే. మీకు మీ తమరి కాంటాక్ట్ నెంబర్ తమరి కాంటాక్ట్ నెంబర్ ఇస్తానన్న పిల్లలకి.
వాళ్ళని అడుగుదాం. ఆ, ఏంటి ఇదే ఇదే నెంబర్.
మీరు ఒక్కసారి కలిసి ప్రభుత్వంతో తెచ్చి ఈ సమస్య పరిష్కరించే విధంగా ప్రయత్నం చేయండి అన్న.
అలాగే అలాగే అలాగే.
మంచిది, నమస్కారం అన్న. రైట్, కత్తి వెంకటస్వామి అన్న సంబంధించిన కత్తి వెంకటస్వామి అన్న ప్రభుత్వంలో ఉన్నాడు. ఆయన Telangana lecturer lecturers forum government సంబంధించినటువంటి తెలంగాణ ఫోరంలో ఆయన చాలా కీలకంగా వ్యవహరించాడు. కత్తి వెంకటస్వామి గారిని కొంచెం కలిసే ప్రయత్నం చేయండి, మీ సమస్య పరిష్కరించే విధంగా ఆయన కూడా కృషి చేస్తాడు. అంటే ఎవరో ఒకరు ప్రభుత్వ దృష్టి తీసుకెళ్ళకుండా. హలో.